శ్రీ గురుభ్యో నమః. ధర్మాచరణ వలన కలుగు సత్ఫలితాలను తెలియజేసే కథను ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వకాలంలో జరిగిన కథ ఇది. కేశిని అనే అతి చక్కని కన్య శ్రేష్ఠుడైన భర్తను వరించడానికి స్వయంవర సభలోకి వచ్చింది. దైత్యరాజు ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు ఆమెను పొందాలని అప్పుడే అక్కడికి వచ్చాడు. అప్పుడు కేశిని అతనితో ఇలా సంభాషించింది. విరోచన, బ్రాహ్మణుడు శ్రేష్ఠుడా లేక దైత్యుడా? బ్రాహ్మణుడు శ్రేష్ఠుడైతే నేను అంగీరసుని కుమారుడు సుధన్వుని ఎందుకు వివాహం చేసుకోకూడదు అని ప్రశ్నించింది. విరోచనుడు, కేశిని, మేము ప్రజాపతి యొక్క శ్రేష్టమైన సంతానం కనుక మేము అందరికంటే ఉత్తములం. ఈ లోకమంతా మాదే. మా ఎదుట బ్రాహ్మణులు దేవతలు అనగా ఎంత అని బదులిచ్చాడు. అది విని కేశిని, విరోచన, మనం ఇద్దరం ఇక్కడే నిరీక్షిద్దాం. రేపు ఉదయాన్నే సుధన్వుడు ఇక్కడికి రావచ్చును. ఆపై నేను మీ ఇద్దరిని ఒకే చోట ఉండగా చూస్తాను అన్నది. విరోచనుడు, కళ్యాణి, నీవు చెప్పినట్లే చేస్తాను. రేపు ఉదయమే సుధన్వుని నన్ను ఒకే చోట చూద్దువుగాని అన్నాడు. తెల్లవారి సూర్యోదయం కాగానే సుధన్వుడు కేశిని విరోచనుడు ఉన్న చోటికి వచ్చాడు. సుధన్వుడు వారిని సమీపించాడు. బ్రాహ్మణుడు రావడం చూసి కేశిని లేచి నిలబడి అతనికి ఆసనం, అర్ఘ్యపాద్యాలు సమర్పించింది. సుధన్వుడు విరోచనునితో, ప్రహ్లాద కుమార, నేను మీ ఈ అందమైన బంగారు సింహాసనాన్ని కేవలం స్పృశిస్తాను. నీతో పాటు దీని మీద కూర్చోను. ఎందుకంటే అలా చేస్తే మనం ఇద్దరం సమానులం అవుతాము అన్నాడు. విరోచనుడు, సుధన్వ, నీకు కుర్చీయో చాపయో దర్భాసనమో ఉచితంగా ఉంటుంది. నీకు నాతో సమానంగా ఆసనం మీద కూర్చునే యోగ్యత లేనే లేదు అన్నాడు. సుధన్వుడు, తండ్రి కొడుకులు ఒకే ఆసనం మీద కూర్చుంటారు. ఇద్దరు బ్రాహ్మణులు, ఇద్దరు క్షత్రియులు, ఇద్దరు వృద్ధులు, ఇద్దరు వైశ్యులు, ఇద్దరు శూద్రులు కూడా కలిసి కూర్చొనవచ్చును. కానీ ఇతరులు ఏ ఇద్దరు పరస్పరం కలిసి కూర్చోరు. నీ తండ్రి ప్రహ్లాదుడు క్రింద కూర్చుండియే నన్ను సేవిస్తూ ఉంటాడు. నీవు ఇంకా బాలుడవు, ఇంట్లో సుఖంగా పెరిగినవాడు కాబట్టి నీకు ఈ విషయాల గురించి బొత్తిగా తెలియదు అన్నాడు. విరోచనుడు రోషంతో, సుధన్వ, మా అసురుల వద్ద ఉన్న సైన్యం, గోవులు, గుర్రాలు మొదలైన సంపదలనంతటినీ పందెంలో ఒడ్డుతాను. మనమిద్దరం ఈ విషయం తెలిసిన వారి వద్దకు వెళ్లి మనిద్దరిలో ఎవరు శ్రేష్ఠుడని వారిని అడుగుదాం అన్నాడు. సుధన్వుడు, విరోచన, బంగారం, గోవులు, గుర్రాలు నీ వద్దనే ఉండని, మనమిద్దరం ప్రాణాలు పణంగా పెట్టి తెలిసిన వారి వద్దకు వెళ్లి అడుగుదాం అన్నాడు.
విరోచనుడు, సరే, ప్రాణాలు పందెంగా పెట్టుకున్నాక మనం ఎక్కడికి వెడదాం? నేను దేవతల వద్దకు వెళ్ళలేను, మనుష్యుల చేతనే నిర్ణయం చేయించలేను అన్నాడు. సుధన్వుడు, ప్రాణాలు పందెంగా పెట్టుకున్న మనం మీ తండ్రి వద్దకు వెళదాం. ప్రహ్లాదుడు తన కొడుకు కోసం కూడా అబద్ధం ఆడడు అనే విశ్వాసం నాకు ఉంది అన్నాడు. ఈ రీతిగా పందెం వేసుకుని పరస్పరం క్రోధంతో విరోచన సుధన్వులిద్దరూ ప్రహ్లాదుని వద్దకు వెళ్లారు. ప్రహ్లాదుడు వారిద్దరినీ చూచి మనసులోనే, ఎప్పుడూ కలిసి తిరగని ఈ విరోచన సుధన్వులిద్దరూ ఈనాడు పాముల వలె రోషంతో ఒకే దారిలో పయనిస్తూ వస్తున్నారు అనుకుని పైకి విరోచనంతో, విరోచన, ఏమిటి నీకు సుధన్వునితో మైత్రి కుదిరిందా? కాకపోతే కలిసి ఎలా వస్తున్నారని అడుగుతున్నాను. ఇంతకు ముందు మీ ఇద్దరూ ఎప్పుడూ కలిసి తిరగలేదు కదా అని అడిగాడు. విరోచనుడు, నాన్నగారు, సుధన్వునితో నాకు మైత్రి కలగలేదు. మేమిద్దరం ప్రాణాలు పందెంగా పెట్టుకుని వచ్చాం. నేను మిమ్మల్ని నిజం చెప్పమని కోరుతున్నాను. అసత్య సమాధానం ఇవ్వకండి అని ప్రార్థించాడు. ప్రహ్లాదుడు సేవకులకు సుధన్వుని కోసం జలం మధుపర్కం తెమ్మని ఆజ్ఞాపించి సుధన్వునితో, బ్రాహ్మణోత్తమ, మీరు మాకు పూజింపదగ్గ అతిథులు. మీకోసం తెల్లని బలిష్టమైన గోవును సిద్ధం చేసి ఉంచాను అన్నాడు. సుధన్వుడు, ప్రహ్లాద, జలం మధుపర్కం నాకు దారిలోనే లభించాయి. నీవు నేను అడిగిన ఈ ప్రశ్నకు సరిగ్గా సమాధానం చెప్పు. బ్రహ్మవేత్త శ్రేష్ఠుడా, విరోచనుడా అని అడిగాడు. ప్రహ్లాదుడు, బ్రహ్మజ్ఞుడా, ఒకడు నాకు కొడుకు, నీవు స్వయంగా ఒకవైపు ఉన్నావు. ఆహా, మీ ఇద్దరి వివాదాన్ని నా వంటి వాడు ఎలా నిర్ణయించగలడు అన్నాడు. సుధన్వుడు, బుద్ధిశాలి, నీ దగ్గరున్న గోవులు గాని ఇంకేదైనా ఇష్టమైన ధనం కాని అదంతా నీ ఔరసపుత్రుడైన విరోచనునికే ఇచ్చుకో. కాని మా ఇద్దరి మధ్య వచ్చిన వివాదానికి మాత్రం నీవు సరిగ్గా సమాధానం ఇవ్వాలి అన్నాడు. ప్రహ్లాదుడు, సుధన్వ, ఇప్పుడు నేను నిన్ను ఈ విషయం అడుగుతున్నాను. సత్యం చెప్పని వాడు, అసత్యమైన నిర్ణయం చేసినవాడు దుష్టవాక్కు ఏ స్థితిని పొందుతాడు అని అడిగాడు. అది విని సుధన్వుడు, సవతి దాపురించిన స్త్రీ, జూదంలో ఓడిపోయిన జోదరి, బరువులు మోయడం వలన అలసిపోయిన శరీరం కలవాడు రాత్రులందు ఏ స్థితిని పొందుతారో అటువంటి స్థితినే న్యాయవిరుద్ధంగా మాట్లాడేవాడు కూడా పొందుతాడు. అబద్ధపు తీర్పు ఇచ్చిన రాజు నగరంలో బంధింపబడి బయట ద్వారం వద్ద నిలిచి ఆకలితో అలమటిస్తూ పెక్కుమంది పగవారిని చూస్తున్న వాని స్థితిని పొందుతాడు.
అబద్ధపు సాక్ష్యం వలన పశువు మరణిస్తే ఐదు తరాలు, గోవు మరణిస్తే పది తరాలు, గుర్రం మరణిస్తే వంద తరాలు, మనిషి మరణిస్తే వెయ్యి తరాలు నరకం పొందుతారు. బంగారం కోసం అబద్ధమాడేవాడు భూత భవిష్యత్తులలోని అన్ని తరాల వారిని నరకంలో పడవేస్తాడు. భూమి కోసం గాని స్త్రీ కోసం గాని అబద్ధం చెప్పేవాడు సర్వనాశనం అవుతాడు. కాబట్టి నీవు స్త్రీ విషయంలో అబద్ధం చెప్పకు అన్నాడు. ప్రహ్లాదుడు తన కొడుకుతో, నాయనా, సుధన్వుని యొక్క తండ్రి అంగిరసుడు నాకంటే శ్రేష్ఠుడు. అతని తల్లి నీ తల్లి కంటే ఉత్తమురాలు. అతడు నీకంటే శ్రేష్ఠుడు. కాబట్టి ఇప్పుడు నీ ప్రాణాలకు అతడే యజమాని. నీ ప్రాణాలను కావాలంటే అతడు తీయవచ్చును లేదా విడువవచ్చును అని తీర్పు చెప్పాడు. ప్రహ్లాదుడు సత్యం చెప్పినందుకు సంతోషించి సుధన్వుడు, ప్రహ్లాద, నీవు పుత్రప్రేమకు లోబడక ధర్మానికి నిలిచావు. కాబట్టి నీ కొడుకు వంద ఏళ్లు జీవిస్తాడని నేను ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. ప్రహ్లాదుడు ధర్మానికి సుస్థిరంగా కట్టుబడి ఉన్నందువలననే మృత్యువు నుండి తన పుత్రుని, అధర్మం నుండి తనను రక్షించుకోగలిగాడు. ఈ కథ మహాభారతంలో ఉద్యోగ పర్వంలో విదురనీతి మూడవ అధ్యాయంలో ధృతరాష్ట్రునకు విదురుడు చెప్పిన కథ. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.